Welcome to J K J news. హనుమకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలోని బీసీ వెల్ఫేర్ బాలికల వసతి గృహంలో ప్రభుత్వం విద్యార్థులకు అందిస్తున్న దుప్పట్లను స్థానిక బీసీ వెల్ఫేర్ హాస్టల్ అధికారి సుష్మా తన చేతుల మీదుగా విద్యార్థులకు అందజేశారు. విద్యార్థులకు పుస్తకాలతో పాటు విద్యార్థులకు కావలసిన సౌకర్యాలను ప్రభుత్వం కల్పిస్తుందని, ఇప్పటికీ అడ్మిషన్లు ఉన్నాయని, హాస్టల్లో ఉండాలనుకునే విద్యార్థులు హాస్టల్లో జాయిన్ కావచ్చు అని సుష్మా పేర్కొన్నారు.
నా పేరు సుష్మా అండి. నేను govt B C girls hostel Shayampet hostel welfare officer. మాకు గవర్నమెంట్ ద్వారా బెడ్షీట్లు, దుప్పట్లు సరఫరా చేయబడినాయి. ఈరోజు హాస్టల్లో ఉన్న ముప్పై మందికి గాను ఇరవై ఇరవై బార్డర్స్ ప్రజెంట్ అయ్యారు. వారికి మేము ఈరోజు అందించడం జరిగింది. మా హాస్టల్లో రోజు మేము మెనూను పాటించడం జరుగుతుంది. అండ్ హాస్టల్లో ఇంకా అడ్మిషన్స్ ఉన్నాయి, అందరూ యూటిలైజ్ చేసుకోగలరని కోరుతున్నాను. ఇంకా హాస్టల్ తరపున మాకు నోట్బుక్స్, ఇంకేమో అన్నీ గవర్నమెంట్ ద్వారా ఏవైతే వస్తు క్లాస్ వాళ్ళకి మెటీరియల్ కూడా అందజేయబడుతుంది. పేద విద్యార్థులు ఎవరున్నా ఈ సౌకర్యాలను వినియోగించుకోగలుగుతారని ఆశిస్తున్నాను. నా పేరు సుష్మా అండి. నేను Shayampet govt B C girls hostel hostel welfare officer. ఈరోజు మాకు ప్రభుత్వంచే సరఫరా చేయబడిన బెడ్షీట్లు, దుప్పట్లు ఈ హాస్టల్లో ఉన్న బార్డర్స్ టోటల్ థర్టీ మెంబర్స్కి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.